నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇవాళ అయితే నేను ఒక డిఫరెంట్ టాపిక్ అడగబోతున్నాను మిమ్మల్ని. యాక్చువల్గా శివాజీ గారు వచ్చేసి హీరోయిన్స్ మీద కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలాగే అపోజ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది బయటకు వస్తున్నారు. అనసూయ గారు అయితే ఆయన సారీ చెప్పినాక కూడా ఇంకా ఎక్కువ ఆయన్ని ట్రోల్ చేస్తూ మళ్ళీ మళ్ళీ రిప్లైస్ ఇస్తూ ఉన్నారు, ఇంకా చెప్తూ ఉన్నారు. అసలు ఎవరిని సపోర్ట్ చేస్తారు, ఎవరిది కరెక్ట్ అంటారు? మీ ఉద్దేశంలో మీ అభిప్రాయం తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఏంటిది స్వతంత్రం రావటం, మనకి నైన్టీన్ ఫార్టీ సిక్స్లో స్వతంత్రం వచ్చింది.
అవును.
దానికి ముందైతే మనకు తెలియదు. దానికి ముందు మనకి ఎప్పుడో ఎక్కడో ఎవరో పాలించేవాళ్ళంట, బ్రిటిష్ వాళ్ళట, దాని తర్వాత రజాకర్లు, దాని తర్వాత ఎన్నో రకాలైనటువంటి సంస్థలు, రాజులు, కాలాలు ఉండేవి. తర్వాత మతాలు వచ్చేసాయి. ఒకప్పుడు అట్లా పాలించేవారు, తర్వాత మతాలు వచ్చేసినాయి. ఈ మతాలు రావడంతో ఇక్కడ ఉండేటువంటి జనారణ్యం ఏదైతే ఉంటారో అప్పుడు మతాలకు సంబంధం ఉండేది కాదు. ఓన్లీ కష్టాలు, ఇష్టాలు, నిష్ఠూరాలు, కష్టము, సుఖము ఇవే ఉండేవి. రాజులు బొడ్లుగా పిలిచి యుద్ధాన్ని పిలిచి పంపించేవారు. ఇంటికి వచ్చారంటే బతికి ఉన్నారని అర్థం, రాలేదు అంటే అతను ఏదో అయిపోయినారని అర్థం. ఇలాంటి కష్టాలతో ఉండేవారు జనాలు. ఇకపోతే కొన్ని రకాల ప్రాంతాల్లో ఎంతోమంది పాలించడానికని వచ్చేసి ఉగ్రవాద చర్యలు చేసేవారు. అప్పట్లో ఆడపిల్లల్ని దాచేవారు. ఆడపిల్లల్ని దాస్తూ ఉండగా వీరు బట్టలు కానివ్వండి, ముఖం కానివ్వండి కనపడకుండా దాచేటువంటి విధానం ఏర్పడింది. ఈ తర్వాత కొన్ని కొన్ని దేశాల్లో మతస్థులు అనేది పక్కన పెట్టండి, కొన్ని కొన్ని దేశాల్లో ఎవరున్నా కూడా అక్కడ ఆడపిల్లలు అనేది కనిపించకూడదు. కనిపిస్తే ఏమవుతుందంటే తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి మొహం కనిపించినా కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అందుకే మీరు చూసిన రాణి రుద్రమదేవి మీకు ఐడియా ఉండి ఉంటే కనుక, ఆవిడ స్టోరీ మీకు తెలిస్తే, రాణి రుద్రమదేవి కొన్ని సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మగ వేషంతోనే ఉన్నారు.
అవును.
ఆవిడ ఆడపిల్ల అనగానే చంపేస్తారు, ఆడపిల్ల రాజ్యాన్ని ఏలడం అనేది చంపేస్తారు.
ఓకే.
ఎన్నో రకాల విద్యలు నేర్చుకున్న తర్వాతనే మగవాళ్ళుగా బయటకు వచ్చేస్తున్నారు. రాణి రుద్రమదేవి చాలా స్టోరీ ఉంటుంది, మనకి చదివి చూసినటువంటిది కొంతవరకే. చూడండి, మగపిల్లవాడిగా వేస్తారు. ఆవిడ నేర్చుకునేటప్పుడు మగపిల్లవాడిగా ఉండి నేర్చుకు నేర్పుతారు ఆవిడకి అన్ని విద్యలు.
అవును.
సో ఇది రాణి రుద్రమదేవి ఉంటుంది. అంటే ఎంత భయం ఉంటే రాజ్యంలో ఉండేటువంటి రాజులకే భయం పుట్టించేటువంటి ఉగ్రవాద చర్య మన భారతదేశంలో ఉన్నది అని నమ్ముతారా? ఈరోజు మనకి ఇలా ఉన్నాము, స్వతంత్ర భారతదేశంలో ఇలా ఉన్నాము అంటే మన అదృష్టం. ఈరోజు మన తరం అనేది చాలా అదృష్టం అండి.
ఓకే.
ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. ఆడపిల్ల కనిపిస్తే తీసుకెళ్ళిపోయేవారు, ఆడపిల్ల కనపడకూడదు. మనకి ఒకప్పుడు ఇప్పుడు కూడా కోటలను ఉంటాయి, ఇళ్ళు చూసుకుంటే ఎక్కడ కిటికీలు ఉండవు, మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఎక్కడో ఆకాశానికి అంటి ఒక గవాక్షి అని ఉంటుంది, చిన్న రంధ్రం. ఎప్పుడైనా ఒక్కసారి బోర్ అనిపించినప్పుడు అట్లా ఎక్కి చూసేవారు. స్టెప్స్ ఎక్కి మరీ మెట్లు ఎక్కి మరీ చూడాలి బయట లోపల నుంచి. ఆడపిల్లలు బయటికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికి కూడా కొన్ని దేశాల్లో ఈ మధ్యన ప్రమ వాళ్ళకి కూడా జీవోస్ రిలీజ్ చేశారు, మీరు కూడా బయటకు వెళ్ళండి అని చెప్పేసి. ఇప్పుడిప్పుడు వాళ్ళకి స్వతంత్రం వస్తుంది.
అలాగా ఆడపిల్లలు దాచి బతికేటువంటి సమాజం మన భారతదేశం. తర్వాత స్వతంత్రం వచ్చింది, తర్వాత జీవోస్ వచ్చినాయి. కొన్ని కొన్ని ప్రభుత్వాలు ఆడపిల్లలు స్వతంత్రం కాదు, వారికి కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి, వారికి కూడా నాగరికత తెలియాలి, వారికి కూడా మనతో పాటు భాగంగా ఉండాలనేది కొన్ని జీవోస్ రిలీజ్ చేసి వారికి కూడా సగత్వం కల్పించున్నారు. తర్వాత పార్టీ పరంగాను పదవులు రావటంలోనూ పాలన చేసే వాటిలో కూడా వారికి కూడా కొంత కల్పించున్నారు. రాజ్యాంగం వారికి కూడా సగభాగ హక్కు ఇచ్చున్నారు. ఈ మధ్యనైతే కనుక ఆస్తులు కూడా సగభాగం ఇవ్వాలని ఇచ్చున్నారు. ఇది మంచి విషయమే. ఇక మన భారతదేశంలో వచ్చేటప్పటికి అమ్మవారి రూపంలో కొలిచేటువంటి లక్ష్మీదేవి రూపంతో కొలిచేటువంటి ఆడపిల్ల అంతే కదా.
అవును.
ఇక ఆకతాయిలు ఎక్కడైనా ఉంటారు, ఇప్పటికీ కూడా ఆకతాయిలు అనేది ఉంటారు. నాగరికత లేనివారు, తల్లిదండ్రులు సరిగా పెంచని వారు, ఫ్రెండ్షిప్లు బాగు చెడిపోయిన వారు, ఎన్నో రకాలు ఉంటారు. అది ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. వీరి ద్వారా పెద్ద మంచి వాళ్ళకు కూడా మాట వస్తుంది. ఇకపోతే ఇప్పుడు చూసిన దాన్ని బట్టి ఇక్కడ జరిగేటువంటి సమాజం ఏదైతే నాగరికత ఉందో, సనాతన ధర్మం ఉందో, దానిలో విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువల్ని కాపాడటం అనేది మానవత్వంగా మన బాధ్యత. మనకి ఎంత మాత్రం అవకాశం ఇచ్చారో అని చెప్పేసి అని అందరం ఎక్కకూడదు, అవకాశం ఇచ్చారుగా అని చెప్పి నెత్తినెక్కకూడదు. కొన్ని కొన్ని అవకాశాల కోసం, కొన్ని కొన్ని పేరు ప్రఖ్యాత కోసం, కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావంగా కొంతమంది మారాల్సి వస్తుంది.
అవును.
అది వారి స్వభావం, వారి అవసరం. ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు గంజి కూడా పోయారు కాబట్టి వారు ఎలా బ్రతకాలో వారు నిర్ణయించుకునేటువంటి పరిస్థితి బట్టి ఉంటుంది. కాకపోతే నాకు ఇల్లు ఉంది, నా ఇంట్లో నేను తగలబెట్టుకుంటానంటే పక్కింటికి ఎఫ్ ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది.
అంతే కదా!
ఇప్పుడు నా ఇంట్లో నేను తగలబెట్టుకుంటాను నా ఇష్టం అంటానికి లేదు. ఒక సమాజంలో సంఘం అని ఏర్పడిన తర్వాత సమాజంలో నలుగురితో సారీ నలుగురితో పాటు మనం బ్రతుకుతున్నామని తెలిసిన తర్వాత కొన్ని వాల్యూ అనేది ఉంటుంది. ఒక బాధ్యత, బంధము, వాల్యూలు, అలానే కొన్ని రకాల రిలేషన్స్ అని ఉంటాయి.
అవును.
వీటికి తగ్గట్టుగా కొన్ని రకాలుగా అంటే వదిలివేయాలి. అది సమాజంలో ఎవరో ఒకళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే కొన్ని రకాలుగా బంధాలు అనేది ఒకటి ఉంటుంది, వాల్యూస్ అనేది కొన్ని ఉంటాయి. ఆ వాల్యూ తగ్గట్టుగా మనం ఉండాలి.
హ్మ్.
లేకపోతే మనకున్నటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ వస్తున్నట్టే వస్తే కానీ మనల్ని చీప్గా చూస్తే మన తల్లిదండ్రులను కూడా చీప్గా చూసినట్లు లెక్క.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు కూడా ఏం కోరుకుంటారంటే ఆస్తి పోయినా మళ్ళీ వస్తుంది, గౌరవం పోతే మళ్ళీ రాదు. అంతే కదండి.
హ్మ్.
మాట వచ్చినా గౌరవం పోయినా మళ్ళీ రాదు అని అనుకుంటారు ఎవరైనా.
అవును. హ్మ్.
అందుకే ఎవరైనా మాట తప్పకుండా ఉండాలనే ఒక ప్రయత్నాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు.
అదే. అంటే ఇక్కడొచ్చేసి శివాజీ గారు మాట్లాడిన అంటే ఆహ్, ఉద్దేశం కరెక్టే అవ్వచ్చు గానీ, వర్డి అదే కొన్ని రకాల వ వర్డ్స్ వాడారు కదా! అవి కరెక్ట్ కాదు అనిపిస్తుంది గురుగారు. మీరేమంటారు?
అంటే అదే ఇప్పుడు శివాజీ గారు వచ్చేసి ఉన్నతమైనటువంటి శిఖరంలో ఉన్నటువంటి వ్యక్తి, అతను కూడా గొప్ప వ్యక్తి, తక్కువే వ్యక్తులైతే కాదు వారును.
హ్మ్. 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 హ్మ్.
అతను కూడా కొన్ని నాయకులతో మాట్లాడున్నారు, పార్టీల్లో ఉండున్నారు, అతను తక్కువ చేయాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
కాకపోతే మాట్లాడేటువంటి పదచాలన ఏదైతే ఉందో ఆ పదాల యొక్క మార్పిడితో మాట్లాడినట్టయితే కొంతమేర బాగుండేది.
అవును. హ్మ్.
చెప్పినటువంటి విధానం తప్పు కాదు, అది చెప్పినటువంటి విధానం తప్పు కాకపోయినప్పటికీ వాడేటువంటి పదాల వలన కొంతమేర ఇబ్బంది కలిగించేటువంటి ఉంది.
హ్మ్. అవును.
మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మన వరకు కూడా మనం చూసుకున్నట్టయితే ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఉండాలి, కరెక్టే, నేను కాదనలా.
హ్మ్.
రాజ్యాంగం కూడా ఆడవారికి సమానత్వంతో ఇచ్చింది కాబట్టి ఇప్పుడున్నటువంటి భారతదేశంలో జీవోస్ ప్రకారంగా అయితే ఆడవారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి చేయూత ఉంటుంది, అందరిని ఆకట్టుకునే తత్వం ఉంటుంది, ఆడవారిని అమ్మవారిగా కొలిచేటువంటి తత్వం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఒకప్పుడు ఒక ఒక ఈ మధ్యన ఒక డైలాగ్ విన్నాను నేను, ఒక మాట అయితే విన్నాను ఒకటి ద్వారా.
హ్మ్.
అదేంటంటే మరి గుళ్ళల్లో ఎవరికి కూడా బట్టలు లేకున్నటువంటి విగ్రహాలు పైన చెక్కి ఉంటాయి, మరి వాటిని చూసి ఎందుకు మీకు వ్యాఖ్యలను చేయరు అని చెప్పేసి ఉన్నది.
హ్మ్. ఓకే.
అయితే అప్పట్లో నేను ఇందాక చెప్పిన స్టోరీ దానికోసమే.
హ్మ్.
అప్పట్లో ఆడవారు బయటికి కనిపించేవారు కాదు. కాకపోవడం వలన ఆడవారు ఎలా ఉంటారు అనేది తెలియడం కోసం, అసలు జీవితం అంటే ఏంటి, ఎలా బ్రతకాలి మనము అని పాఠ్యాల ద్వారా మనం తెలుసుకోవడం కోసము, మన పైన ఉన్నటువంటి గురువులు మనకి ఉపదేశన చేయటం కోసము, ఇలా అని మనం తెలుసుకోవడం కోసం కేవలం మాటల ద్వారా, పద్యాల ద్వారా, కేవలము అక్కడ ఉన్న పాటల ద్వారా మాత్రమే తెలియచేసేవారు. పెళ్లి వరకు కూడాను పెళ్లి వరకు కూడా తల్లి చేస్తే తల్లి వెళ్ళి తాళి కట్టి వచ్చేది.
హ్మ్.
ఇప్పటికి కూడా కొన్ని ఆచారాల ప్రకారంగా తల్లి వెళ్ళి కోడలు తెచ్చుకునేది.
ఓకే.
అప్పటి వరకు కొడుకు తెలియదు ఎవరు భార్య అని కూడా.
హుహు. హుహు.
అట్లాగా ఉన్నటువంటి సమాజంలో ఒక ఆడపిల్ల అంటే ఇలా ఉంటుంది, మగవాడంటే ఇలా ఉంటారు, సంసారం ఇలా ఉంటుంది అని తెలియచేయడానికి అక్కడ మనకి గ్రంథువులు గ్రంథాల ద్వారా మనకి తెలియచేసిందే పురాణాలు చెప్పిన వరకు ఆలయాల్లో సృష్టించినటువంటి బొమ్మలు.
ఓకే. ఓకే. హ్మ్.
అంతేగాని వాటిని వేలన చేసే అవసరం లేదు.
ఓకే. హ్మ్.
వాటిని వలన సంసారంలో లేకపోతే వాటి వలన జీవితం చెడిపోయేది ఏం లేదు. అవి భగవత్ స్వరూపం.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆడపిల్లని అమ్మవారిగానే కొలుస్తారు.
అదే.
కాకపోతే అమ్మవారు అనగానే మన మానవులకి ఎలా ఉంటామంటే ఒక రూపానికి అలవాటు పడి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అమ్మవారు అనగానే ఒక రూపం అలవాటు ఉండేది కదా. ఇప్పుడు ఆలయంకి వెళ్ళగానే ఎలా ఉంటారు అమ్మవారు?
అవును.
ఒక శారీతో పవిత్రంగాను పట్టు వస్త్రాలు ధరించి ఒక అమ్మవారి స్వరూపం చూడగానే దండం పెట్టాలనిపించాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి ఆడవాళ్ళని కూడా అమ్మవారిగా కొలుస్తున్నారు. కానీ వారు పవిత్రపూరితంగా ఉంటే అమ్మవారిగా అంటారు.
హ్మ్. ఓకే.
లేకపోతే మన ఇంట్లో వాళ్ళే కళ్ళు చెదిరిపోతాయి కదండి.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తాం ఎక్కడికైనా, ఎవరైనా ఆడపిల్ల చూస్తే వాళ్ళ అమ్మా నాన్న సరిగ్గా సిగ్గు కూడా పెట్టలేదు వీళ్ళకి, చూడండి ఎలాగా ఉన్నదో గబక్కన మనమే అంటాం.
అవును. హ్మ్. హ్మ్.
వేరే దేశాల్లో వాళ్ళకి అలా మెచ్యూరి తత్వంతో వారికి అలా అలవాటైపోయింది, ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటైపోయింది.
అవును. హ్మ్.
ఈ సందర్భంగా ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, ఇక్కడ తప్పు ఎవరిదనేది కాదు. ఇక్కడ మాట్లాడినటువంటి స్త్రీలదా, చెప్పినటువంటి వారిది శివాజీ గారిదా అనేది వదిలిపెడితే, శివాజీ గారు చెప్పినందుకు అతను వెనక్కి తీసుకుని సారీ చెప్పినారు, అది అయిపోయింది అంతటితోనూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఇక్కడ ఏదైతే స్త్రీలు ఉన్నారో వారికి అన్యాయం అయితే జరగలేదు.
హ్మ్.
ఇలా ఉంటే బాగుంటుంది. మన భారతదేశంలో ఒక సాంప్రదాయం ఉంది. ఇప్పుడు మీడియా పరంగానో మూవీస్ పరంగానో వదిలివేయండి, అది వారు బ్రతకడానికి వేసుకునేటువంటి ధర్మం, అది వారు బ్రతకడానికి వేసుకునేటువంటి ఛాయ.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ మామూలుగా చూసినప్పుడు ఏంటంటే మన సమాజంలో ఒక నీతి, నియమం, నిజాయితీ, దాంతోపాటు వాల్యూస్ అనేది కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడుకునే బాధ్యత మనకి ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
దీంతో ప్రభుత్వాలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని భారతదేశంలో ఒక నాగరికతని మళ్ళీ తీసుకువస్తే మాత్రమే, కొన్ని రకాల దుస్తుల్ని భారతదేశంలోంచి వైతొలగిస్తే మాత్రమే ఇలాంటి సమాజానికి మరి ఒక మారి ఇలాంటి వీడియోస్ మనం చేయకుండా ఉండేదానికి బాగుంటుంది. ఎందుకంటే కనుక ఒకరిని కించపరిచో ఒకరిని హైమల్చో కాదు, ఇవన్నీ కూడా ఒక మాట ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం ఒక విషయం గురించి అంటే ఇది కేవలం ఎవరు చేస్తున్నారండి?
అవును.
వ్యాపార సంస్థలు చేస్తున్నాయి, ఇది కేవలం కూడా ప్రభుత్వాలు చేస్తున్నాయి, ఇది కేవలం ఎవరు చేస్తున్నారు? మానవులకి ఏం అవసరం లేదా? ఇప్పుడు డ్రగ్స్ ఉన్నాయి, మత్తు మందు ఉన్నాయి, లేకపోతే డ్రింకులు ఉన్నాయి, ఇది మనకి బానిస అయ్యేటువంటి మందులు ఉన్నాయి. ఈరోజు దాన్ని ఏమంటారు, బార్ షాప్స్, బార్ షాప్స్ ఉన్నాయి. ప్రభుత్వం తీసేస్తే ఎవడైనా తాగుతాడా?
లేదుగా.
తాగరు కదా. ఇది ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వాలు.
అవును.
ప్రభుత్వాలు మంచి చేయాలని కోరిక ఉండాలి. ప్రభుత్వాలు జీవోస్ రిలీజ్ చేస్తున్నారు. ఒక పక్కన ఎలా ఉంటుందంటే ప్రభుత్వాన్ని బార్ షాప్ పెడతారు, మరొక పది ఫర్లాంగుల దూరంలో పోలీసులు వారిని పెడతారు. ఇప్పుడు రెండు వందల ఆదాయం, వాడు కష్టపడి సాయంత్రం సంపాదించుకుని మూడు వందలు నాలుగు వందలు వస్తాయి, ఈడ తాగుతాడు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలకి, ఆ వంద రూపాయలు ఆడ కొట్టించేసుకుంటాడు వెళ్ళి ఇక్కడ పోలీస్కి, మూడు వందల రూపాయలు ఇక్కడ సమర్పించుకుంటాడు.
అంతే. అవును.
ఇంటికి వెళ్ళగానే పెళ్ళం పిల్లలు మళ్ళీ బాధపడాల్సిందే, మళ్ళీ వాళ్ళ కష్టం వాళ్ళు తినాల్సిందే. ఇక ఇట్లా ఉన్న సమాజంలో మరి ప్రభుత్వాలు చొరవ చేసుకోవాల్సిందే కదా. బార్ షాపులు తీసేస్తే ఎవరు తాగరు, నాలుగు రోజులు ఇబ్బంది పడతారు. అలానే ఇప్పుడు బార్ మానేయాలని చాలామంది మొగోళ్ళు వస్తూ ఉన్నారు ఈ రోజుల్లో నా దగ్గరికి. ఇట్లాగా గురువుల దగ్గరికి, గురువుగారు మందు మానేయాలని, మేము మా సంసారం మేము నిలబెట్టుకోవాలండి, వ్యసనం అయిపోయిందండి అని ఎన్నో రకాలైన డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. అలానే ఈ యొక్క బట్టలు కూడా వచ్చేసి ఈ ప్రభుత్వాలు చొరవ చేసుకొని కొన్ని రకాల వస్త్రాలు మాత్రమే మన భారతదేశంలో ఉండాలి అనే ఒక నియమం పెడితే ప్రతి స్త్రీ ఇలా ఉండాలి, కొన్ని రకాల వేషాలకో కొన్ని రకాల అవతారాలకో కొన్ని రకాల విషయాలకో తప్పితే అలాంటి వారికి పర్మిషన్ తీసుకొని అక్కడ వేయాలి తప్పితే, లేకుంటే కనుక భారతదేశంలో ఇలానే ఉంటే సమాజం బాగుంటుందని ఒక నినాదం తీసుకురావాలి. అలాంటి జీవోస్ తీసుకొస్తే మాత్రమే ఇది బాగుంటుంది తప్పితే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళు పబ్లిసిటీ అని వీళ్ళు పబ్లిసిటీ, అవకాశం దొరికింది కానీ అందరూ కుమ్మడిగుడిగా ఉండటం, అక్కడికి పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలకు రావడం అనేది హాస్యహారంగా ఉంది. కాబట్టి వీరందరూ కూడా చొరవ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఏదో ప్రభుత్వం దగ్గర చూశాను కోటి సంతకాలు సేకరించారని చెప్పి, ఇలాంటి సంతకాలు సేకరించండి ప్రతి స్త్రీ నుంచి ప్రతి పురుషుడి నుంచి. అరే బాబు ఇలా ఉండాలి సమాజంలో, ప్రభుత్వాలు చొరవ చేసుకోండి, జీవో రిలీజ్ చేయాలని చెప్పేసి అని కొన్ని రకాల దుస్తులు మాత్రమే భారతదేశంలో వాడాలి, స్త్రీ పురుషులు కూడా ఇలానే వాడాలని ఒక పద్ధతిని తీసుకొస్తే, మతంతో సంబంధం లేకుండా అలాంటివి తీసుకొస్తే మాత్రమే సమాజం బాగుపడుతుంది. ఇలాంటి వీడియోలు ఎవరో తెలిసి తెలియని వాళ్ళందరూ మీడియా ముందు కూర్చొని చెప్పే అవసరం ఉండదు, ఎవరు పబ్లిసిటీ వాళ్ళు డబ్బాలు కొట్టుకునే అవసరం అసలు ఉండదు. అందరూ కూడా సనాతన ధర్మంలో ఉండాల్సిన వారే, అందరికీ ప్రభుత్వానికి సంబంధించిన వారే, అందరూ ప్రకృతిలో ఉండవారే. వైరస్ ఒకటి వస్తే అందరికీ వస్తుంది, మంచితనం వస్తే అందరికీ రాదు, అవునా? వైరస్ రావడంతో అందరికీ వచ్చింది. బాగు చేయించుకోవాలంటే ఎవరైతే డబ్బులు ఉంటే వారి దగ్గర బాగు చేయించుకుంటారు.
ఆలయాల వద్ద, బారు షాపుల వద్ద బట్టలకు సంబంధించి ప్రభుత్వాలు చొరవ చేసుకొని ఖచ్చితంగా ఒక నియమం పెడితే మాత్రమే ఇది జరుగుతుంది. లేదంటే రానున్నటువంటి దాంట్లో మగవాళ్ళని భయపడాలి, ఆడవారన్నా భయపడాలి. లేదంటే విచ్చలవిడితనం ఎక్కువైపోద్ది. అమ్మాయిలు కిడ్నాపులు కానీ ఈరోజు మనం చూస్తున్నాం ఎంతోమంది కిడ్నాప్ అవుతున్నారని.
అవును.
ఇవన్నీ కూడా రావడానికి కారణాలు ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వదే అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా తోడ్పడుకొని మనిషికి ఏదైతే అనేజీ ఉందో, మనిషికి ఏదైతే వ్యసనం ఉందో ఆ వ్యసనాన్ని ప్రభుత్వం వారు డబ్బు చేసుకుంటున్నారు, చొమ్ము చేసుకొని ప్రభుత్వం వారు ఇది చేస్తున్నారు. కాబట్టి అన్ని రకాల ఒక ప్రభుత్వం ఒక రాష్ట్రం కాదండి, ఇది కేంద్ర ప్రభుత్వం చొరవ చేసుకుంటే మాత్రమే ఇది అవుతుంది. ఇలాంటి జీవోలు రిలీజ్ చేయాలి. ఇలాంటి వాటికి కోటి సంతకాలు కాదు, శతకోటి సంతకాలు పెట్టినా తప్పు లేదు. ఇలాంటి జీవో రిలీజ్ చేస్తే భారతదేశం చాలా బాగుపడుతుంది. నాగరికత వేరే దేశస్తులు అందరూ వచ్చి కూడా భారతదేశానికి హ్యాషాప్ చెప్పి వెళ్తున్నారు ఈ రోజున. మన వందే మాతరం గీతం కావచ్చు, జనగణమన గీతం కావచ్చు, మన భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎంతో ఉత్తీర్ణులుగా ఉన్నారు, ఎంతో ప్రభుత్వ నైపుణ్యతతో చేస్తున్నటువంటి విధానాలు ఉన్నాయి ఈ రోజున.
అవును.
మన భారతదేశంలో అమ్మవారిగా మొక్కేటువంటి ఆడవారు ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి వారికి కూడా మంచి జరగాలి కాబట్టి ఎవరిని అనేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. ఇది ప్రభుత్వాల తప్పుని మాత్రం ఈ సందర్భంగా తెలియజేయచ్చు. వేరే విదేశీ వస్తువులు వాడకుండా చేసే పద్ధతిని మనం భారతదేశంలో మొదలు పెడితే కనుక ఇలాంటి కాంట్రవర్సీ రాకుండా ఉంటాయి.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.